ఇక్కడ కనిపిస్తున్న హీరో ఎవరు యువర్ ఆప్షన్స్ ఏ విశాల్ బి కార్తి సిఎన్టీఆర్ డి రవితేజ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ఆన్సర్ సిఎన్టీఆర్ మీరు ఎన్టీఆర్ ఫ్యాన్ అయితే వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఈ చిత్రంలో కనిపిస్తున్న హీరో ఎవరు యువర్ ఆప్షన్స్ ఏ పవన్ కళ్యాణ్ బి నాగార్జున సి వెంకటేష్ డి సూద్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ఆన్సర్ ఏ పవన్ కళ్యాణ్ మీరు పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఈ ఫోటోలో కనిపిస్తున్న హీరో ఎవరు యువర్ ఆప్షన్స్ ఏ నితిన్ బి నాని సి అఖిల్ డి రామ్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ఆన్సర్ సి అఖిల్ ఇక్కడ ఫోటోలో కనిపిస్తున్న హీరో ఎవరు యువర్ ఆప్షన్స్ ఏ వరుణ్ తేజ్ బి సాయిధారం తేజ్ సి సూర్య డి కార్తి యువర్ టైమ్ స్టార్ట్ నౌ ఆన్సర్ ఏ వరుణ్ తేజ్ ఫ్రెండ్స్ అలాగే మీ ఫేవరెట్ హీరో ఎవరో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి ఈ చిత్రంలో కనిపిస్తున్న హీరో ఎవరు యువర్ ఆప్షన్స్ ఏ చిరంజీవి బి వెంకటేష్ సి నాగార్జున డి బాలకృష్ణ యువర్ టైం స్టార్ట్ నౌ ఆన్సర్ డి బాలకృష్ణ ఈ ఫోటోలో కనిపిస్తున్న హీరో ఎవరు యువర్ ఆప్షన్స్ ఏ అల్లు అర్జున్ బి రామ్ చరణ్ ఎస్ డి ప్రభాస్ యువర్ టైం స్టార్ట్ నౌ ఆన్సర్ డి ప్రభాస్ మీరు ప్రభాస్ ఫ్యాన్ అయితే ఒక లైక్ చేసి కామెంట్స్లో చెప్పండి ఈ చిత్రంలో కనిపిస్తున్న హీరో ఎవరు యువర్ ఆప్షన్స్ ఏ యష్ ఎన్టీఆర్ సి విజయ్ తలపతి డి కమల్ హాసన్ ఎవర్ టైమ్ స్టార్ట్ నౌ ఆన్సర్ సి విజయ్ తలపతి ఈ ఫోటోలో కనిపిస్తున్న హీరో ఎవరు యువర్ ఆప్షన్స్ ఏ రజనీకాంత్ బి కమల్ హాసన్ సి ధనుష్ యష్ యువర్ టైం స్టార్ట్ నౌ ఆన్సర్ డి యష్ ఈ ఫోటోలో కనిపిస్తున్న హీరో ఎవరు యువర్ ఆప్షన్స్ ఏ షారుఖ్ ఖాన్ బి సల్మాన్ ఖాన్ సి సితిక్ రోషన్ డి రన్బీర్ కపూర్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ఆన్సర్ ఏ షారుఖ్ ఖాన్ మీకు షారుఖాన్ ఖాన్ అంటే అయితే ఒక లైక్ చేయండి ఈ ఫోటోలో కనిపిస్తున్న హీరో ఎవరు యువర్ ఆప్షన్స్ ఏ నాగార్జున బి వెంకటేష్ సి బాలకృష్ణ డి చిరంజీవి యువర్ టైం స్టార్ట్ నౌ ఆన్సర్ బి వెంకటేష్ ఫ్రెండ్స్ వీడియో మొత్తం చూశారు అంటే మీకు ఎంతో కొంత నచ్చే ఉంటుంది కాబట్టి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి Thanks for watching.